Hello guys, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అని చెప్పలేకపోతున్నాను అనమాట. మీకు వీడియోలో తెలుస్తుంది ఎలా ఉన్నాను అనేది, ఏమైంది అనేది. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే please please take a moment and subscribe. So ఇది వచ్చేసి సండే రోజు అనమాట. సండే అయినా కూడా ఎర్లీ మార్నింగ్ లేవాల్సి వచ్చింది. ఎర్లీ అంటే సిక్స్కి అట్లా. నేను లేచినా లేకపోయినా మా చిన్నోడు మాత్రం కంపల్సరీ లేచి మమ్మల్ని లేపుతాడనమాట. సో మా అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని మార్నింగే లేసామన్నమాట. సో ఇక్కడ నైటే నేను సండే అయినా ఏ వీక్ అయినా కానీ నేను నైటే అంట్లన్నీ తోమేసి పెట్టుకుంటాను. సో వీడిని ఎందుకు బయటకు తీసుకొచ్చానంటే వీడు లేచిండు అనుకోండి, మా పెద్దోడు లేవలేదు అనుకోండి, వీడు వెళ్ళి వాడిని లేపుతూనే ఉంటాడు. అస్సలు వాడిని పడుకోనియడు, వాడి మీద ఎక్కి దొరలేస్తూనే ఉంటాడు. సో ఇంటి నిండా చూడండి బొమ్మలన్నీ ఎట్లా వేశారు. నాకు ముందు రోజు ఓపిక లేదని చెప్పాను కదా, మా చిన్నోడు అంత సతాయించాడు అని. సో అందుకని నాకు కూడా ఓపిక లేదని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నా. అండ్ కోల్డ్ కాఫ్ ఉంది కదా, మైల్డ్గా ఫీవర్ ఉండే. సో అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నారు, పిల్లల డాక్టరు, అంటే బాగా చూస్తారు. సో అందుకని ఇక వాడికి చూయించి మళ్ళీ మా పెద్దోడికి కటింగ్ చేయించేది ఉంది. సో అందుకని చేయించడానికి వెళ్ళామన్నమాట. అంటే మా ఊర్లో కూడా చేస్తారు కటింగ్, కానీ బాగోదన్నమాట. అక్కడైతే కొంచెం బాగా చేస్తారు, ఎప్పుడు అక్కడే చేయించుతాము. ఏమైనా సండే అట్లా హాలిడేస్ ఉన్నప్పుడు కటింగ్ ఎక్కువ పెరిగినప్పుడు మాత్రం అక్కడికి వెళ్ళి చేస్తాను అనమాట. సో ఇక మార్నింగ్ సిక్స్కి లేచినా కొంచెం ఇప్పుడు పొద్దు ఆగట్లేదు, ఆగుతుందిలేండి. అంటే మార్నింగ్ కొంచెం ఈవినింగ్ అయినా కానీ సిక్స్కి అంత ముందుకు ఎట్లుండే మనకి చీకటి అయిపోయేది. బట్ ఇప్పుడు సిక్స్కి ఏమంటే ఈవినింగ్ సిక్స్కి కొంచెం తెల్లారినట్టు, అంటే వైట్ వైట్గానే ఉంటుంది, పొద్దు ఉంటుంది అనమాట. సో మా పెద్దోడు కూడా లేచాడు అండ్ ఇక్కడ అడుగుతున్నాడు పోదమ్మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అని. సో వెళ్దాం నాన్న, మా మరిది మా కజిన్ వస్తున్నాడు అనమాట తీసుకెళ్ళడానికి. సో అంతలోకి నేను ఒక టీ పెట్టేసుకొని తాగేసాను, పిల్లలకు పాలు తాగించాను. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాకే తిందాము అన్నట్టుగా. అండ్ ఇక్కడ మా చిన్నోడికి వాడిని ఎంగేజ్ చేయడం చాలా కష్టం అనమాట. ఎందుకంటే కాసేపు ఒక ఇప్పుడు వాడిని ఒక టెన్ మినిట్స్ ఎంగేజ్ చేయాలంటే ఫైవ్ మినిట్స్ వానితో మనం కూర్చోవాలన్నమాట. సో ఇక్కడ నేను హాట్ వాటర్ తాగిన తర్వాత వాడు కూడా నాకు అడుగుతున్నాడు అనమాట గ్లాస్ ఇవ్వమని. సో అందుకని వాడికి గ్లాస్ ఇచ్చేసి, వాడికి కూడా కొంచెం కోల్డ్ కాఫ్ ఉంది కదా, హాట్ వాటర్ తాగిస్తామని పెట్టాను. అండ్ ఇక్కడ అరుస్తున్నారు ఇద్దరు పిల్లలు వేసి. ఎందుకు అరుస్తున్నారంటే చూసేసరికి వెళ్ళి కుక్క వచ్చింది. సో దానికి అంటే నైట్ అన్నం కుక్ చేసింది ఉంటుంది కదా, సో అది వేస్తానన్నమాట. అంటే ఇప్పుడు మనము ఇప్పుడు మనం ఫుడ్ ఫుడ్ మాత్రం వేస్ట్ చేయకండి. అంటే స్ట్రీట్ డాగ్స్ అయినా ఏ డాగ్స్ మనం పెంచినా పెంచకపోయినా కానీ రైస్ మిగిలిందనుకోని మన దారి వెంటనైతే ఫుల్ కుక్కలు ఉంటాయి కదా, ఊరికే పారేస్తేనైతే ఏం రాదు ఫుడ్. అట్లా కుక్కలు ఉన్నాయనుకోండి, నైట్ వస్తే నైటే వేసేదాన్ని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు. బట్ మార్నింగ్ వచ్చింది అది. సో అందుకని దానికి రైస్ వేసేసి వచ్చాను. ఇప్పుడు కానీ నేను చెద్దన్నం వేస్ట్ చేయను, సో అందుకని దాచిపెడతాను. ఇప్పుడు చలికాలం కాబట్టి తొందరగా ఒక వన్ డే ఫుల్ డే ఉంటుంది, మళ్ళీ ఇంకొక హాఫ్ డే కూడా మంచిగానే ఉంటుంది. సో దీనికి వేస్తాను అనమాట, వేయడానికి దాచి పెడతాను. అండ్ ఇక్కడ మా వాడికి పాలు కాస్తున్నాను. నేను ముందే టీ పెట్టేసుకున్నాను. అసలు నా అది బాడీ అస్సలు సపోర్ట్ చేయట్లేదు మా పిల్లలకి నేనికి అయినా. ఎందుకంటే మొన్న మొత్తం ఒంటిపైనే ఉండి ఉన్నాడు మా చిన్నోడు వచ్చేసి. అంటే సాటర్డే రోజు అస్సలు దిగలేదు. ఎత్తుకొని ఎత్తుకొని ఉండేసరికి నాకు సీవియర్గా బాడీ పెయిన్స్. ఇక అందుకని నా వల్ల కాక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అండ్ ఇక్కడ దోశ చేద్దామని బ్యాటర్ తీసాను. బట్ ఇక ఎయిట్ వరకే వచ్చాడు మా మరిది. అందుకని ఇక తొందరగానే స్నానం చేసేసి మా చిన్నోడికి స్నానం చేయించి రెడీగా ఉన్నాము. అండ్ ఇక మా పెద్దోడికి ఎందుకు చేయించలేదంటే ఎట్లాగో కటింగ్ కొట్టిస్తాం కదా అని ఇక చేయించలేదనమాట. మా అమ్మ మేము వచ్చేసరికి నైట్ రైస్ ఉంటే లెమన్ రైస్ చేసి పెట్టింది. And chicken curry bagara rice చేసి పెట్టిందంట. అంటే లెమన్ రైస్ ఇక మా చిన్నోడు పెద్దోడు కూడా ఇష్టంగా తింటాడు, చిన్నోడు కూడా తినిపించే వాళ్ళం కానీ కోల్డ్ ఉంది కదా, సో దానివల్ల తినిపించడం కుదరదు అనమాట. ఇక్కడ మా అమ్మ వాళ్ళు తొందరగానే తింటున్నారు, ఎందుకంటే పొలం కాడికి వెళ్తారనమాట మందు చల్లడానికి. మా కజిన్, మా తమ్ముడు, మా అమ్మ, ఇంకొక చిన్నోడు ఉంటాడు, వాడు కలిపి పొలం దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయ్యాడు. మా చిన్నోడు ఏమంటే మా అమ్మ దగ్గరికి తప్ప ఇంటికి వస్తే ఎవ్వరి దగ్గరికి వెళ్ళాడు అనమాట. ఒక మళ్ళీ ఒక ఫుల్ డే గడిచింది అనుకోండి, ఉన్నామనుకోండి, ఒక ఫుల్ డే ఆ నెక్స్ట్ డే గడిచిన తర్వాత మళ్ళీ అందరి దగ్గరికి మెల్లిమెల్లిగా వెళ్ళడం స్టార్ట్ చేస్తారు. సో ఇక మా అమ్మ వెళ్ళినాక మేము మాకు ఏం పని ఉంటుంది, మేము కూడా తినేసాము ఎర్లీగానే నైన్ నైన్ థర్టీ వరకు మేము కూడా ఇక అన్నమే తినేసాము, టిఫిన్ ఏం చేయలేదు. మళ్ళీ మా చిన్నోడు తిననివ్వడు, వాళ్ళు పొలం దగ్గరికి వెళ్ళినాక అని ఇక మా అమ్మ కూడా ముందే తినేసేయండి అన్నము అని చెప్పింది. అండ్ ఇక్కడ తిన్నాక వచ్చేసి పడుకోవడానికి రెడీ చేశాను అనమాట. మా చిన్నోడికి ఈ టైంకి పడుకుంటాడు కదా, సో అందుకని పడుకోబెడదామని రెడీ చేస్తున్నాను. బట్ అస్సలు పడుకోవట్లేదు అనమాట. వాళ్ళ ఇంటికి వస్తే ఏమంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఏంటంటే ఇంటి ముందు ప్లేస్ ఉంటుంది మంచిగా ఆడుకోవడానికి. అంటే మా ఆయన దగ్గర కూడా ఉంటుంది కానీ ఎండ మొహం మీద వచ్చి పడుతుంది బయటికి వచ్చేసరికి. సో ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి ముందు రేకులు ఉంటాయి కాబట్టి అక్కడ ఆడుతూనే ఉంటారు. కచ్చి వీర ముక్కు వచ్చిందనమాట. ముక్కు తీస్తాను కచ్చి వీర అంటే తీసి నోట్లో పెట్టుకున్నాడు. అండ్ ఇక్కడికి వస్తే పాపం మా అమ్మ ఫోన్ బతకదన్నమాట. దాన్ని మొత్తం పిప్పి పిప్పి చేసేసి వదిలేసి మా ఇంటికి వెళ్తాం అన్నమాట. మళ్ళీ వాళ్ళు దాన్ని బాగు చేయించుకొని వాడుకోవాలన్నమాట. సో ఇక పడుకోబెడదాం. మా పెద్దోడు అన్నం తినలేదు, నేను అడిగినప్పుడు వేయు తింటాను అని చెప్పాడు అనమాట. అండ్ ఇక్కడ ఇక పడుకోబెడదామని తీసుకొచ్చేసాను. బట్ పడుకోవట్లేదు అసలు, అస్సలు పడుకోలేదు. వాడు పడుకుంటే ఏమంటే నాకు కూడా కొంచెం పడుకుందాం అన్నట్టుగా ఉండేది. అండ్ నేను తిన్నాను కదా, తిన్నాక మా కజిన్ కలాకండ్ తెచ్చాడు అనమాట. ఎట్లాగో స్వీట్ క్రేవింగ్స్ ఉంటాయి కదా అని కొంచెం తీసుకొని తిన్నాను. మా చిన్నోడి నోట్లోంచి కూడా లాక్కుంటాడు అనమాట. అండ్ మా పెద్దోడు కూడా తినేసాడు ఆల్మోస్ట్, స్వీటే తిన్నాడు. ఇక వచ్చినాక అన్నం తినరా తినరా అంటే తినలేదు.
అండ్ మీకు ఇక్కడ అర్థమైపోతుంది నా వాయిస్ ఇంత లోగా ఉంటేనే ఎంత సిక్గా ఉందో అని. సో ఈరోజు నేను మండే వాయిస్ ఓవర్ మార్నింగ్ ఇస్తున్నాను, టూకి అప్లోడ్ చేస్తాను కదా అని, కానీ నాకు అస్సలు అది అవ్వట్లేదు అనమాట. సో ఇక కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నాడు అంతే, ఒక వన్ అవర్ ఏమైనా పడుకుంటాడేమంటే అస్సలు పడుకోలేదు. సో హాఫ్ అన్ అవర్ పడుకొని లేచేసరికి మా పెద్దోడు వచ్చి మమ్మీ నాకు అన్నం పెట్టు తింటాను అన్నాడు. సో వాడి కోసం అన్నం కలిపి పెట్టాను. ఇక్కడ ఇక్కడికి వచ్చినా ఇక్కడికి వచ్చినా కానీ వాడు ఈ బొమ్మలు చూస్తూనే ఉంటాడు, చూస్తూనే ఉంటాడు అన్నమాట. సో ఈరోజు కూడా అసలు వీడియో అప్లోడ్ చేసే ఓపిక లేదు, కానీ కంటిన్యూటీ లేకపోతే ఏమంటే వాయిస్ వ్యూస్ అనేవి తగ్గిపోతున్నాయి అన్నమాట. చాలామంది వ్యూస్ అంతమంది మంచిగా ఉండే ఒక టూ డేస్ బాగుంటున్నాయి, మళ్ళీ ఒక టూ డేస్ తగ్గిపోతున్నాయి. సో కంటిన్యూటీ మార్నింగ్ కూడా షార్ట్ అప్లోడ్ చేయలేదన్నమాట, కుదరలేదు, ఇంటికి వచ్చేసాము. సో వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరలేదు, అప్లోడ్ చేయడం కుదరలేదు. సో ఇప్పుడు కొంచెం రిలాక్స్ అయిన తర్వాత ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇక మా చిన్నోడు చూసారా, చేతిలో ఎత్తుకుంటూ ఉండడంట, మొత్తం మీదికి షోల్డర్ పైనకి ఎక్కి ఆ ఫ్యాన్ ఉంటుంది కదా, ఫ్యాన్ అందుకుంటాడంట. ఇప్పుడు మా చిన్నోడు ఆడుతుంది చూసి మా పెద్దోడు వచ్చి కూడా ఒళ్ళంతా హూనం చేశారన్నమాట. చూడండి ఇప్పుడు వాడు ఇట్లా ప్రేమ ఒలక వస్తుంటే ఇంకా మా పెద్దోడు వచ్చి ఇంకా ఎక్కువ ప్రేమ ఒలక పోస్తున్నాడు అనమాట. అదేదో ఉంటుంది కదా మనకు ఒకటి రీల్ వస్తుంది కదా, వీళ్ళిద్దరు పుట్టాక గందరగోళం అయిపోయింది అంటే, అంటే హ్యాపీనెస్ హ్యాపీనెస్గానే ఉంటుంది కానీ ఇంకా అస్సలు మొత్తం పిప్పి పిప్పి వదిలిపోద్ది అనమాట మనకి. అండ్ ఆఫ్టర్నూన్ వరకు బాగానే ఉన్నాడు, ఇక ఆఫ్టర్నూన్ నుంచి అంత సిక్ అయ్యాడు. నేను ఇక అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా వీడియో ఏం తీయలేదన్నమాట. అండ్ ఫోర్ ఫైవ్ వరకు హాస్పిటల్ తీసుకెళ్ళాను మా చిన్నోడిని. తీసుకెళ్ళి సిరప్స్ తెచ్చి తర్వాత ఇగో ఇలా ఆడుకుంటున్నాడు. డ్రెస్ చేంజ్ చేసేసాను అనమాట. ఎవరి దగ్గరికి వెళ్ళాను నా దగ్గర నుంచి. మళ్ళీ వాడికి నిద్ర లేదు, డైలీ ఒక three hours one and half hour one and half hour పడుకుంటాడు. బట్ ఆ రోజు పడుకోలేదు, నిద్ర లేకో మళ్ళీ కొంచెం ఫీవరిష్గా ఉండే, ఆ కోల్డ్ హెవీ కోల్డ్ ఉండే. సో అందుకని ఇక తీసుకెళ్ళామన్నమాట హాస్పిటల్కి. తీసుకెళ్తే ఆయన యాంటీబయాటిక్ ఇచ్చాడు కానీ బట్ నేను యాంటీబయాటిక్ రెగ్యులర్గా వాడను, ఎందుకంటే మనకి యాంటీబయాటిక్స్ చూ ఎక్కువగా యూజ్ చేయొద్దు. మనకు టూ డేస్ నార్మల్ ఫీవర్ తగ్గిన తర్వాత తగ్గుతుంది అనుకున్నప్పుడు అప్పుడు వాడాలన్నమాట. నా టూ డేస్ మనకు ఫీవర్ పారాసిటమాల్ సిరప్ వాడిన తర్వాత కూడా తగ్గలేదు అనుకోండి, అప్పుడు యాంటీబయాటిక్కి వెళ్ళాలి. మనం ముందు నుంచే ఆయన ఏమన్నాడు కదా అని మనకు యాంటీబయాటిక్ వేయకూడదు అంటే ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్లు ఏమంటారు ఇస్తారు, సేఫ్ జోన్లో ఇంట్లో తెచ్చుకొని పెట్టుకొని కానీ వేయకండి, ఒక టూ డేస్ తగ్గి తగ్గకపోతే అప్పుడు వేయండి అనమాట. అండ్ ఇక్కడ డిన్నర్ కూడా చేసేసాము, కొంచెం యాక్టివ్ అయ్యాడు అనమాట మా చిన్నోడు. సో ఇక డిన్నర్ మా పెద్దోడు నేను మా అమ్మ ఎగ్ కర్రీ చేసింది నైట్, కొంచెం వాళ్ళు అందరికీ సరిపోతుందని. సో ఇక్కడ డిన్నర్ చేసిన తర్వాత ఇక్కడ మా చిన్నోడు చూడండి చీపిరి పట్టుకొని అమ్మ అమ్మ కొన్ని అంట్లు పడేశారని చీపిరితో ఊడిస్తే ఇలా చేస్తున్నాడు, అస్సలు ఆగట్లేదు అనమాట. మా పెద్దోడేమో లైట్స్ ఆఫ్ చేస్తున్నాడు, వీడేమో అస్సలు ఆగట్లేదు, చీపిరితోనే ఆడుతున్నాడు. చీపిరి మంచిగా ఉంటేనేమో పిల్లలు ఇట్లా చేస్తారు, బాగాలేకపోతేమో మొత్తం చచ్చిపోతాం అన్నమాట. అంటే వాళ్ళకి ఎత్తుకోవడం అది బాధ కాదు, వాళ్ళు సిక్ అయిపోతుంటే అదొక బాధ అన్నమాట. అసలు ఎందుకు ఇట్లా అవుతుంది, వాళ్ళు మంచిగా ఉంటే మనకి ఎంత పెయిన్ ఉన్నా ఎట్లాంటి బర్డెన్ అనిపించినా కానీ ఏమనిపించదు. నాకు సాయంత్రం వరకు కూడా మా అమ్మకి పాపం వాళ్ళు కూడా మస్తు బాధపడ్డారనమాట, ఇట్లా ఎందుకు అయింది అని. నేను అందుకోసమే చూపించుదామన్నట్టుగానే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. సో ఇక మంచిగా యాక్టివ్ అయ్యిందనమాట. సిరప్ పోసిన తర్వాత పాటీకి వెళ్ళేసిన తర్వాత మంచిగా యాక్టివ్ అయ్యాడు. సో ఇప్పుడు కూడా కొంచెం పడుకున్నాడు. సో ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత కూడా వాడు పడుకున్నాడని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వాడు పడుకున్నాడు కదా, ఇప్పుడు నేను కూడా కాసేపు ఇది స్కెడ్యూల్ చేసేసి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే నా ఫోన్లో కూడా కరెంట్ బ్యాటరీ లేదు, ఎందుకంటే ఇంట్లో పవర్ కట్ అయిపోయింది, కరెంట్ కోతలు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. సో అందుకని ఇక నేను కూడా వాయిస్ ఓవర్ ఇచ్చేసి స్కెడ్యూల్ చేసి పెట్టేస్తాను. ఆ నైట్ కొన్ని బట్టలు మా ఉండే అవి సర్దేసుకుంటున్నాను అనమాట. ముందు రోజు ఎప్పటియో ఉండే కొన్ని ఇక్కడ పాపం అమ్మ వాళ్ళ ఇంట్లో మొత్తం ఆ బట్టలు ఉంటాయి, ఎన్ని తీసుకెళ్ళినా కానీ మళ్ళీ ఉడతనే ఉంటాయి అనమాట. ఇవన్నీ బ్యాగ్లో సర్దేసుకుంటున్నాను అనమాట. ఇదన్నమాట వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.